అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. మీ కొరకు ఇయ్యాల కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. బీజేపీలో వర్గపోరు షాన్నే నడుస్తుందని గుసగుసలు వినబడుతున్నాయి కదా. ఇక ఒగలంటే ఒగలికి అస్సలే పడతలేదు. ఒగలి కాళ్ళు పట్టుకొని ఇంకొకలి కిందికి గుంజి పడేయాలని కసితోటి కయ్యాలు పెట్టుకుంటుర్రట. ఎడ్డమంటే తెడ్డమన్నట్టే తలో తొవ్వల పోతుండ్రని ఇప్పటికే చెవులు కొరుక్కుంటుండ్రు. హైడ్రా కూల్చివేతల మీద బీజేపీలు తలో తీర్ల మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే ఆ మాటలన్నీ నిజమే అనిపిస్తుందట. హైడ్రా వాళ్ళు అడ్డదిడ్డం పోయి అన్నిటిని ఊలగొడతాండ్రు. 40 ఏండ్ల కింద కట్టుకున్న ఇండ్లను కూడా చెరువులు కట్టిండ్రని నేలమట్టం చేస్తుండ్రు. ముఖ్యమంత్రికి అసలు ఎవ్వరు చెప్పిండ్రు ఇట్లా చేయమని, ఇదేమన్నా బుద్ధున్న పనేనా అని ఈటల రాజేంద్రం సారు గరమైతాడు. ఇంకో దిక్కు రఘునందన్ సారేమో హైడ్రా వాళ్ళు మంచి పని చేస్తుండ్రు, ఎవరన్నా అడ్డొస్తే బుల్డోజర్లు ఎక్కించి పారదొబ్బుర్రి, మా ఫుల్ సపోర్టు revanthకే అంటాడు. అటు బండి సంజయ్ గారు కూడా హైడ్రా వాళ్ళు కూలగొట్టి మంచి పని చేస్తుండ్రని అంటాండు. ఇటు Hyderabad లీడర్లేమో చల్ గిదేమన్నా నెత్తున్న పనేనా అని పనులు కొరుకుతాండ్రు. ఇక ఇట్లా ఒక్క పార్టీ లీడర్లే తలో మాట మాట్లాడుతుండే వరకు వీళ్ళ దాంట్లో వీళ్ళకే పొసుగుతలేదని అర్థమైతాంది. అయినా ముందు నుంచి కొంతమంది బీజేపీ లీడర్లు సీఎం revanth తోటి లోపాయికారి ఒప్పందం మాట్లాడుకొని మా పుల్లు సపోర్టు మీకే అని రాయబారాలు నడిపిస్తుండ్రని చాలా మంది చెవులు కొరుక్కుంటున్న ముచ్చట్నేనాయే. గాదోస్తాన్తోటే రఘునందన్ రావు గారు అసంటోళ్ళు హైడ్రాను పొగుడుతుండ్రు. ఇక ఈటల సారేమో తిడతాండు. మరి ఈ కూలగొట్టుడు మీద పార్టీ స్టాండ్ ఏందన్నది కార్యకర్తలకు అర్థం కాక జుట్టు వీక్కుంటుర్రట. సమర్థించాలనా వ్యతిరేకించాలనో తెలవక ఆగమైతుర్రట. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీరుస్తాని రొట్టెత్తుకపోయినట్టు అయిందటగా గా పెద్దపల్లి అంగట్ల కూరగాయలు అమ్మేటోళ్ళ కథ. హోల్సేల్ వాళ్ళు రీటైల్ వాళ్ళు లొల్లి పెట్టుకుంటుంటే నడిమిట్ల పబ్లిక్ ఎట్లా పాయిదాయిందో చూడుండ్రి. ఫ్రీగొస్తే బర్రెపెండను కూడా ఇడిచిపెట్టారు, ఇక కూరగాయలను ఎట్లా ఇడిచిపెడతారు ఎవరైనా? పెద్దపల్లిలో గదే కథ అయింది చూడుర్రి. దొరికినోళ్ళు దొరికిన కూరగాయలని ఎట్లా బరకపోతాండ్రో, అన్ని నాకే కావాలని ఆ పచ్చనతోటి ఒగలు, నాకు అర్ధ కిలో దొరికినా సాలని ఇంకొకలు పోటీలు పడి కూరగాయలను లూటీ చేసినట్టే ఎత్తుకుపోయిండ్రు. అయితే ఏందంటే ఇది పెద్దపల్లి అంగట్ల కొన్నొద్దుల సంధి హోల్సేల్ అమ్మేటోళ్లకు రీటైల్గా అమ్మేటోళ్లకు నడుమ పంచాది నడుస్తుందట. హోల్సేల్ డైరెక్ట్గా కస్టమర్లకు అమ్మితే నడిమిట్ల కూరగాయలు అమ్మే మేమేం కావాలనని రీటైల్ వాళ్ళు జంగులేపిండ్రట. ఆ పంచాది ఎలా బాగా ముదిరి రీటైల్ వాళ్ళు కూరగాయలను తెచ్చి అంగట్ల వారబోసిర్రు. ఇక కూరగాయలు కొనేదందుకు పోయినోళ్ళు దొరికిందిరా ఛాన్స్ అని బరుక్కొని పోయిండ్రు. ఏదైనా పంచాది ఉంటే కూర్చొని తెంపుకోవాలి కానీ ఇట్లా పారబోసుకుంటే పరిచయం అయ్యేది ఎవ్వలు. మరి ఆలోచన చేసుకొని మెదులుకోవాలి.
అబద్ధాలు అరలక్ష ఉట్టియచ్చు, నిజం ఒకటే కదా. ఎన్నెన్నో అబద్ధాలను పుట్టించిండ్రు, అక్రమ కేసులు పెట్టి 166 రోజులు జైల్లో పెట్టిండ్రు. కవిత గడిగిన ముత్యమూలే బయటకు వస్తుందని ఓట్లకు ముందు ఇంటర్వ్యూలో kcr సారు ధైర్యంగా చెప్పిండు. ఇలా సారు చెప్పినట్టే అక్క బయటకు వచ్చింది. 20 నెలల ఇన్వెస్టిగేషన్, 493 మంది సాక్షులు, 50,000 కాగితాలు, 5 నెలల జైలు శిక్ష. ఇది కవితక్క కేసుల ఈడీ సిబిఐ వాళ్ళు చేసిన విచారణ. మరి కొండందవ్వి ఎలుకను పట్టినట్టు ఏమన్నా నిరూపించిండ్రా అంటే ఏం లేదు. బట్టగాల్చి మీదేసినట్టు బీఆర్ఎస్ పతార పలసబడాలనే కుట్రతోటి బీఆర్ఎస్ లీడర్ కవితక్కను జైల్లో పెట్టిండ్రని ఆ కేసులు చూసిన వాళ్ళందరికీ అర్థమవుతుంది. Telangana లో బీఆర్ఎస్ను దెబ్బతీసే కుట్రల భాగంగా రెండు జాతీయ పార్టీలు ఒక్కటై లేనిపోని బదనాములు మోపి కవితక్కను జైల్లో పెట్టినాయి. కానీ కొద్దిగా ఆలస్యమైతుండొచ్చు, కానీ న్యాయమే ఎన్నటికైనా గెలుస్తుంది అంటారు కదా. అట్లనే కవితక్కను అక్రమంగా అరెస్టు చేసి జైల్లో పెట్టుడు మీద సిబిఐ ఈడీ వాళ్ళ మీద గరమైంది. మహిళా హక్కులను కాపాడాల్సిన బాధ్యత న్యాయ వ్యవస్థకుంటది. విచారణ అయిపోయిన తర్వాత కూడా జైల్లో పెట్టే అక్కరేమున్నది? ఇదేదో కావాలనని పగ సాధించే పనున్నట్టున్నది. ఖచ్చితంగా కవిత బెయిల్కు అర్హురాలే అని సుప్రీంకోర్టు అక్కకు బెయిల్ మంజూరు చేసింది. కవితక్క మాపటించి 5ంటికి కాగితాలన్నీ అప్పచెప్పినాక జైళ్ళకెళ్ళి బయటకు వచ్చింది. అక్కకు బెయిల్ వచ్చే వరకు బీఆర్ఎస్ క్యాడరులంతా సంబరాలు చేసుకుంటుర్రు. అటు ఢిల్లీలో కూడా సుప్రీంకోర్టు కాడ వకీలు ktr సార్ తోటి ఫోటోలు దిగేటందుకు ఎగబడ్డారు. బీఆర్ఎస్ లీడర్లు పటాకులు కాల్చి మురిసిపోయిండ్రు. దోసుకునేటోడు దోసుకపోయిండు, తడకదీసి చూసినోంది తప్పైనట్టున్నదట మంత్రి సీతక్క మాటలు చూసినోళ్లకు. నిన్న భువనగిరికి వెళ్ళి అంగన్వాడీలో పిల్లగాండ్లకు కుళ్ళిపోయిన కోడిగుడ్లు పెట్టిండ్రని ktr సార్ ట్వీట్ పెట్టిండు. జర పిల్లగాండ్లకు పెట్టే తిండిని మంచిగా పెట్టుర్రని అరుచుకొచ్చిండు కదా. అట్లా అనుడు కూడా తప్పేనట, చూడుండ్రి కావాలంటే. అవును తప్పైంది నిజమే గాని మీరెందుకు తప్పును తప్పు అని లేటుగా చెప్పుడు, అది కూడా తప్పే అని అంటున్నది మంత్రి సీతక్క. అంగన్వాడీలో పిల్లలకు పెట్టే తిండిని జర మంచిగా చూసుకొని పెట్టుండ్రి. అసలే పిల్లగాన్లు మంచవు చెడవు, జాగ్రత్తగా ఉండాలి. ఎసొంటి తిండి పెడుతున్నామో చూసుకొని పెట్టాలి. అంగన్వాడోళ్ళు గంత పట్టిలేనట్టుండు మంచిది కాదు అన్నట్టు ఎక్సల ట్వీట్ పెట్టిండు. దానికి మంత్రి సీతక్క పెద్ద వివరణిచ్చుకొచ్చింది. ktr గారు అడగక ముందే మేమే బాధ్యులను సస్పెండ్ చేసినాం, కాంట్రాక్టర్కు మెమో జారీ చేసినాం. అయినా అది 4 రోజుల కింద అయిన ముచ్చట. కోడిగుడ్లు గుల్లిపోయింది పెట్టిండ్రు నిజమే, కానీ 4 రోజుల కింద అయితే ktr గిప్పుడెందుకు పెట్టాలి ఎక్సలా అని కొత్త తీర్ల లాజిక్ తీసుకొచ్చింది అక్క. కుళ్ళిన గుడ్లు పెట్టుడు బరాబరేనట గాని స్పందించుడే తప్పట. కుళ్ళిన గుడ్లు బరాబరు పెడతాం గాని ఇదేందని వాళ్ళ నడుగుడు తప్పైనట్టున్నది అక్క మాటలని అనుకొస్తుండ్రు నెటిజన్లు. మొన్న ఆర్టీసీ బస్సులో ఎల్లిపాయ పొట్టు తీసుకుంటూ పోతారు, కుట్లు అల్లికలు కూడా చేసుకుంటూ పోతారు, పండ్లు తోముతారు, పండ్లు అమ్ముతారు, దాంట్లో ఏమున్నదని కూడా అక్క అన్నప్పుడే అర్థం చేసుకోవాలి అక్కదెంత విశాల హృదయమో అని తీరు తీర్ల కామెంట్లు చేయబట్టిండ్రు సీతక్క రిప్లై చూసిన నెటిజన్లు.
అప్పట్లా Telangana రాజముద్ర, Telangana చిహ్నం మారుస్తామని ముఖ్యమంత్రి సారు చెప్పుకొచ్చిండు. ఆర్టిస్టులను పిలిపించి 4-5 డిజైన్లను చూసిండు. ఇవి కాదు ఇంకా మంచిగా చేసుకొని తీసుకురాండ్రని అలాగ ఆర్డర్ వేసిండు. ప్రభుత్వ చిహ్నాలను మార్చే పని ఆడికే ఆగిపోయిందని అనుకున్నారంతా. అప్పటి సంధి మళ్ళీ ఏం సప్పులు లేదు, వాటికి అధికారికంగా ఆమోదం కాలేదు. కానీ వరంగల్ మున్సిపాలిటీలు మాత్రం ముఖ్యమంత్రి కంటే ముందుగాళ్ళు ఉన్నారు. వాళ్ళే సొంత రాజముద్ర వేసుకున్నారు. చూడుర్రి కావాలనంటే. వరంగల్ మున్సిపాలిటీలు ముఖ్యమంత్రి అనుకుంటే ఆయన కంటే ఇంకా 4 అడుగులు ముందుగానే ఉన్నారు. ఎల్ఆర్ఎస్ కోసం హెల్ప్ డెస్క్ పెడితే అందులో Telangana రాజముద్రను మాయం చేసి కొత్త రాజముద్రను పెట్టుకుండ్రు. ఆ నడుమ ముఖ్యమంత్రి సారు రాజముద్రల శాంపిల్స్ చూసిండు కదా, అందులోకేమో దాన్ని తెచ్చి ఫ్లెక్సీలో పెట్టిండ్రు. మరి ప్రింట్ వేసినోనికి తెలియదా, ఫ్లెక్సీ కట్టిన వాళ్ళకి తెలియదా, ఆడ కూర్చొని పనిచేస్తున్న ఆఫీసర్లకు తెలియదా? అందరు కళ్ళు మూతలు పడి పనిచేస్తున్నారా అన్నదే చాలా మందికి డౌట్ వస్తుందట. Telangana లో కొత్త రాజముద్రలకు ఇంకా ముఖ్యమంత్రి ఆమోదం చెప్పలేదు. రాజముద్రలకెళ్ళి కాకతీయుల కళాతోరణం చార్మినార్ను తీసేస్తే పెద్ద రణమైతదని అప్పటికే ఉద్యమకారులు హెచ్చరించిండ్రు. ప్రతిపక్ష పార్టీ కూడా మస్తుగా వ్యతిరేకించింది. దాంతో ఆ రాజముద్ర పనిని అటికెక్కించింది సర్కారు. కానీ మళ్ళీప్పుడు వరంగల్ మున్సిపాలిటీల ఫ్లెక్సీల దర్శనమిచ్చే వరకు ktr సార్ కూడా మండిపడ్డాడు. ఇది అధికారిక నిర్ణయమా లేక అనధికార నిర్లక్ష్యమా? అసలు ఏం జరుగుతుందో కనీసం మీకైనా తెలుసా Telangana సిఎస్ గారని ఎక్స్లో ప్రశ్నించిండు. మరి దీనికి బాధ్యులైన వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి. కానీ congress వాళ్ళ కంటే వరంగల్ మున్సిపాలిటీలో పనిచేస్తున్నోళ్ళే కాకతీయ కళాతోరణం తీసేసినందుకు చాలా ఉత్సాహంగా ఉన్నట్టు అనిపిస్తుందిలే ఈ ముచ్చట చూస్తుంటే. ఇగో ఇవాళ ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసొంటి ముచ్చట్లే పట్టుకుని వస్తుంది మీ రేఖ. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి మీ Mirror TV. శనార్థి.